మరో 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగానే ఉండాలి, మరో 15 సంవత్సరాలు తానే సీఎంగా ఉండాలి, తానే కూటమికి నాయకత్వం వహించాలి అని చెప్పి పదే పదే మాట్లాడుతూ వస్తున్న జనసేన అధ్యక్షుడు ప్రాక్టికల్గా అది సాధ్యం కాదు అన్న విషయం ఆయనకు తెలుసు. మరెందుకు అని అంటే చంద్రబాబు గారి నాయకత్వానికి అయితే మద్దతు పలికాం కదా అని భవిష్యత్తులో చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది అనేది బహుశా ఆ రకమైన గ్రౌండ్ ఆయన ప్రిపేర్ చేసుకుంటున్నారేమో. ఒకవైపు అటు తెలుగుదేశం పార్టీ అధినేతను ముఖ్యమంత్రి గారిని పొగుడుతూనే, తెలుగుదేశం పార్టీ వాళ్ళను మించి మరీ ఈయన పొగుడుతూనే, మరొక వైపు జనసేన పార్టీని మెల్లగా బలోపేతం చేసుకునే దిశగా ముందుకెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా జనసేన బీజేపీ తయారవ్వాలి అన్న ఢిల్లీ బీజేపీ పెద్దల ఆదేశాల మేరకు కొన్ని చేరికలను జనసేనలో ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని తెలుగుదేశం పార్టీ నుంచి అబ్జెక్షన్స్ వచ్చినా, వాళ్ళ నుంచి కొన్ని అభ్యంతరాలు వ్యక్తమైన ఎక్కడా కూడా జనసేన అయితే ఆగడం లేదు. అటువైపు ఏమో చంద్రబాబు గారిని పొగుడుతూ ఉన్నారు, ఇటువైపు ఏమో వాళ్ళ పార్టీలోకి చేరికలను అయితే ఆహ్వానిస్తూ ఉన్నారు, టీడీపీ అభ్యంతర పెట్టినా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని టీడీపీ వ్యతిరేకించింది, ఆ లోకల్గా ఉన్న టీడీపీ వాళ్ళు కూడా. అయినా కూడా జనసేన వాళ్ళ పార్టీ కండువా అయితే కప్పేసింది. అండ్ ఇప్పుడు అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి, మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పి ఆ దిశగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రి, చంద్రబాబు గారికి సన్నిహితుడిగా ఉన్న వ్యక్తి, రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు, పోలిట్ బ్యూరోలో కూడా పనిచేశారు, దర్శికి చెందినటువంటి సిద్ధా రాఘవరావు ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నాలు చేసే క్రమంలో మధ్యలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఎంట్రీ ఇచ్చి జనసేన దాని అధ్యక్షుడి ముందు తన బలం చూపించాలి అని చెప్పి ఆయన అనుకుంటున్నారు. అందుకే నిన్నటికి నిన్న 20 మంది కార్పొరేటర్లను తీసుకెళ్లి జనసేనలో చేర్పించారు. ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళాలనుకున్న సిద్ధా రాఘవరావుని టర్న్ చేయించి జనసేనలో చేర్పించబోతూ ఉన్నారు. జనసేన ప్లీనరీ మార్చి 12 నుంచి 14 వరకు ఏమో జరగబోతుంది కదా, ఆ ప్లీనరీలో సిద్ధా రాఘవరావు జనసేన కండువా కప్పుకోవడం దాదాపు కన్ఫామ్ అంటూ ఉన్నారు. 2014లో దర్శి నుంచి గెలిచిన తర్వాత ఈయన రవాణా శాఖ మంత్రి, if I'm not wrong correct, minister చేశారు. 2019లో ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వైపు వచ్చారు. 24లో దర్శి టికెట్ వస్తుంది అనుకున్నా బూచేపల్లికి ఇచ్చారు. ఇంక వైసీపీ అధికారం పోగానే ఆయన మళ్ళీ వైసీపీకి రాజీనామా చేశారు. మళ్ళీ టీడీపీలోకి వెళ్ళాలి అని చెప్పి ఆ దిశగా ప్రయత్నాలు చేసిన ఆ ప్రయత్నాలు ఫైనల్ దశకి రాకముందే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంట్రీ ఇచ్చి సో తనను జనసేన పార్టీలోకి తీసుకొని వస్తూ ఉన్నారు.
యాక్చువల్గా ప్రకాశం జిల్లాలో వీలైనంతమంది జనసేన పార్టీలోకి చేర్పించి ఆ పార్టీ పరంగా మళ్ళీ జిల్లా పెద్దరికం తీసుకోవాలి అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆ దిశగా కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మరోవైపు ఎమ్మెల్సీ ఆశిస్తున్నారు అంటూ ఉన్నారు, లేదంటే ఏదైనా ఒక కీలకమైన పదవి ఆశిస్తారంటూ ఉన్నారు. అలా కావాలి అని తన బలం నిరూపించుకోవాలి కాబట్టి కొందరు కీలకమైన నాయకులను జనసేనలో చేర్పించే విధంగా ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు. కొందరిని హైదరాబాద్కు పిలిపించి మరి హైదరాబాద్లో ఆయన చర్చలు జరిపించి ఒప్పించి జనసేన పార్టీలో చేర్పించబోతూ ఉన్నారు. సో ఒకవైపు తెలుగుదేశం పార్టీ అధినేతను పొగుడుతూనే జనసేన అధ్యక్షులు తాను బలోపేతం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారికి సన్నిహితులుగా ఉన్న వాళ్ళు, అదే టీడీపీలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వెళ్తామన్న మధ్యలో అయితే ఏదో ఒక స్పీడ్ బ్రేకర్తో టర్న్ చేయించుకొని తన పార్టీలోకి అయితే చేర్పించుకుంటూ ఉన్నారు. మరి టీడీపీ పైన పొగడ్తలనే చూసి వాటికే పొంగిపోయి ఇటువంటివన్నీ చేస్తున్న జనసేన వాళ్ళు సైలెంట్గానే ఉంటారా? జనసేన ప్రత్యామ్నాయ శక్తికి ఎదిగి టీడీపీకి పోటీ వస్తే అంటే సీట్లు కలిసి పోటీ చేద్దామన్నా సగం 50-60 సీట్లు కావాలంటే అప్పుడు ఏం చేస్తారు టీడీపీ? తెలియదు వాళ్ళ ప్లాన్లు ఏమున్నాయో కానీ చూడాలి మరి రాబోయే రోజుల్లో.